వి న్యూస్ తెలంగాణకి స్వాగతం హైదరాబాద్ ఉప్పల్లో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన సీనియర్ జర్నలిస్ట్ మాదిరాజు సురేష్ కుమార్ సంతాప సభ నిర్వహించారు ఉప్పల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సురేష్ చిత్రపటానికి ఘన అర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జర్నలిస్ట్ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేసి ఇటీవల గుండెపోరుతో మృతి చెందడం బాధాకరమని అన్నారు ఈ కార్యక్రమంలో ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఉప్పల్ డి ఎంఎల్సీ ఆంజనేయులు ఉపల ఎంఆర్ఓ రజనీ తదితరులు పాల్గొన్నారు ముఖ్యంగా ఈ రోజు సురేష్ అన్నది కండలోంచి బయటికి పోయి ఇక్కడ వస్తాను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రోజు కూడా చనిపోయిందంటే నేను చాలా బాధపడాలి అది వాళ్ళు ఇంటికి సీట్ గురించి వచ్చి మాట్లాడినప్పుడు మనం సపోర్ట్ చేసాం కదా అని అందరితో వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది అలాగనే సురేష్ అన్న మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా అన్నతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వీళ్ళందరూ చెప్తా ఉన్నారు ప్రెస్ క్లబ్లు నాకు అప్పుడు ప్రెస్ ఎక్కువ పరిచయం నేను తర్వాత పోటీ అటాచ్మెంట్ జరిగింది ప్రెస్ కూడా ఆ తర్వాత కంటిన్యూగా ఉంటా ఉన్నాను మొన్న కూడా ప్రెస్ క్లబ్ కు చిన్న ప్రాబ్లం ఉందంటే ఏ ప్రాబ్లం ఉన్నా ప్రెస్ సంబంధించింది ఎవరికి ఏ అవసరాలున్నా కూడా డెఫినెట్ గా నేను పనిచేస్తాను చెప్పి కోరుకుంటున్నాను నేను ముఖ్యంగా రెస్ట్ రిపోర్టర్లు అందరూ కూడా మీరు ఇన్సెట్ వేసిన కూడా ఎంకేస్తాగానే అందరూ ఏమనుకుంటే నెయిల్ లక్షల రూపాయలు సంపాదించారు అనుకుంటున్నారు కానీ బయట జనాలకు తెలియదు నాకు తెలుసు మా డ్రైవర్ కంటే కూడా మీరు తక్కువ సంపాదించడం నాకు మా డ్రైవరే కాదు ఇయాల రేపు పని ఇంట్లో పని చేస్తున్నారు నాలుగైదు పని చేస్తున్నారు షిఫ్ట్ లాగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు సంపాదించినంత పైసలు కూడా మీరు సంపాదించలేదు అనుకుంటున్నారు నాకు తెలిసిన దానికి కాబట్టి మీ అందరు కూడా నేను సపోర్ట్గా ఉండి పని అని చెప్పి కోరుకుంటున్నాను ముఖ్యంగా సురేష్ అన్న లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి అంటే ఖమ్మం నుంచి వచ్చి ఎంతో స్ట్రగుల్ చేసి పనిచేసుకుంటా ఒక్క కంపెనీలో చనిపోయేదాకా ఉన్నాడు అంటే ఆయన ఎంత మంచిగా ఉంటే ఆ కంపెనీ ఓనర్ ఆయన పెట్టుకుంటుండొచ్చేది మనం ఒక్కసారి కాబట్టి సురేష్ అన్నే కాదు మీరు కూడా రిపోర్టర్స్ మీ అందరు కూడా నేను సపోర్ట్గా ఉంటానని చెప్పి కోరుకుంటున్నాను ఇంకా